అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే మెయిన్ సిటీ సెంటర్లో తక్కువ బడ్జెట్లో మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అనేది. సుమారుగా రెంట్కి ఇచ్చుకుంటే తక్కువలో తక్కువ ముప్పై ఐదు వేలు రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ అనేది బాగా తగ్గించారు. సుమారుగా పన్నెండు లక్షల వరకు తగ్గించారండి. సో అసలు మిస్ చేసుకోమాకండి, రెంటల్ ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ జీ ప్లస్ టూ బిల్డింగ్ అనేది మనకి సేల్కి వచ్చిందండి, రెంటల్ ప్రాపర్టీ అనమాట. గుంటూరు సిటీ కొత్తపేట ఏరియాలో అయితే సేల్కి వచ్చిన కమర్షియల్ బిల్డింగు మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. అంతా కూడా కమర్షియల్ ఏరియా అనమాట. రెంట్కిచ్చుకుంటే కనుక సుమారుగా ముప్పై ఐదు వేలు రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. యాభై ఏడు గజాల్లో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. సో బ్యాంక్ ఆక్షన్లో కాబట్టే ఇంత తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇక్కడ మనం బిల్డింగ్ వాల్యుయేషన్, ల్యాండ్ వాల్యుయేషన్తో కంపేర్ చేస్తే సుమారుగా ఇది కోటి రూపాయల పైన వాల్యూ చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో అరవై మూడు లక్షలకైతే సేల్కి వచ్చింది. లాస్ట్ టైము డెబ్బై ఐదు లక్షలకైతే సేల్కి వచ్చిందండి. పన్నెండు లక్షలు అనేది తగ్గించారనమాట. సో ఇది అరవై మూడు లక్షలు అనేది స్టార్టింగ్ ప్రైజు. సుమారుగా అరవై నాలుగు లక్షలు కావచ్చు, అరవై ఐదు లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే గుంటూరు సిటీ కొత్తపేట ప్రైమ్ లొకేషన్లో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీ లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. ఓకే అండి, thank you.